తోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను దేవుని రాకడ కొరకు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా పోతాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా పాడండి. ఏడేండ్ల పరిశుద్ధులకు విందైపోతుంది, ఏడేండ్ల పరిశుద్ధులకు విందైపోతుంది, ఏడేండ్ల లోకం మీదికి శ్రమ రాబోతుంది, ఏడేండ్ల లోకం మీదికి శ్రమ రాబోతుంది. ఈ సువార్త ఎవరు? ఈ సువార్త ఎవరు? వాక్యమే కరువగును, వాక్యమే కరువగును, యేసు రాజుగా వచ్చుచున్నాడు. లోకమంతా క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా, క్రైస్తవుడా మరువవద్దు కనిపెట్టి ప్రార్థన చెయ్యి సిద్ధముగా ఉండి, కనిపెట్టి ప్రార్థన చెయ్యి సిద్ధముగా ఉండి, రేపపాటున మారాలి, రేపపాటున మారాలి, యేసయ్య చెంతకు చేరాలి, యేసయ్య చెంతకు చేరాలి. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు.
లోకమంతా తెలుసుకుంటారు.
దేవునికి మహిమ కలుగును గాక. 7 ఏండ్ల శ్రమలు రాబోతూ ఉన్నాయి. అందులో నిలిచి తట్టుకున్న వారు, నిలబడిన వారు 1000 ఏండ్ల పరిపాలనలో ఉంటారు. ప్రియులారా, అక్కడ 1000 ఏండ్ల పరిపాలన దేవుడు మనకు ఆనందింపజేసి శ్రమలను తట్టుకున్నందుకు ఒక ట్రీట్ దేవుడు చక్కటి విందునిచ్చి పరలోక రాజ్యం మనల్ని తీసుకుని వెళ్ళబోతూ ఉన్నాడు. పునర్జన్మ ఉన్నది అని భ్రమలో బ్రతకవద్దు. 7 జన్మలు ఉన్నాయి, ఈ జన్మ కాకపోయినా వచ్చే జన్మలో ఇంకా బాగా పుడతాను, ఈ జన్మలో కటిక పేదవాడిగా పుట్టాను కనుక వచ్చే జన్మలోనైనా ఎక్కువ లోకము ఆరాధించే విధానం ఏంటి, ఈ జన్మలో ప్రభా ఇలాగా చిచ్చి వచ్చే జన్మలైనా నాకు మంచి జన్మ దయచేయని ఎక్కువ ఆరాధనలు, సూర్యదేవత నమస్కారాలు, ప్రార్థనలు ఎక్కువగా జరుగుతున్నది ఇవే. పునర్జన్మ లేదు అసలు బైబిల్ చెబుతున్నది. ఎన్ని యజ్ఞాలు యాగాలు చేసినా పునర్జన్మ లేదు. ఆదాము మొదలుకొని వాళ్ళందరూ 930 సంవత్సరాలు ఆదాము జీవించిన, మెతూషెల 969 ఒకటే జీవితం, లైఫ్ స్పాన్ ఎక్కువ కాలం ఇచ్చాడేమో. ఆది కాండం 5వ అధ్యాయంలో హానోకు 930 సంవత్సరాలు బ్రతకండి, మరలా మీరు పుడతారు అని లేదండి. పునరుద్ధానం అంటే నిద్రించిన తర్వాత యేసుక్రీస్తు రాకడలో పునరుద్ధానం ఉంటుంది, రిజరక్షన్ ఉంటుంది, తిరిగి లేస్తాం, ఆయనతో కూడా పరలోక రాజ్యానికి వెళతాం. మరలా ఇంకో జన్మగా రావటానికి వీలు లేదు, క్లోజ్ అయిపోతుంది. రెండవ పేతురు పత్రికలో ఎంత క్లియర్ కట్గా చక్కగా దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. 10వ వచనంలో ఏమన్నాడు? 3వ అధ్యాయం, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును. ఏమండి, పంచభూతములు ప్రభు రాకడ దినమందు పంచభూతములు మిక్కటమైన వేండ్రములతో లయమైపోవును, డిసపియర్డ్, మాయమైపోతాయి. ఇంకెక్కడ జన్మిస్తావు నువ్వు? ఇంకెక్కడ కూర్చుంటావు నువ్వు? పర్వతాలు ఉండవు, కొండ మీద ఉండవు, హిమాలయ పర్వతాలు ఉండవు, అన్ని స్మాష్ అయిపోతాయండి ప్రియులారా. దేవుని రాకడలో ఇంకో జన్మ, ఇంకొక జన్మ. మనుషుడు అనేక భ్రమల్లో బ్రతుకుతున్నాడు. ఈ 100 సంవత్సరాల జీవితంలోనే అన్నీ మనం చక్కబెట్టుకోవాలి.
రక్షణ పొందాలి. నికోదేముతో యేసయ్య నీవు క్రొత్తగా జన్మించాలి అంటే ఆయన అన్నాడు, మరలా నేను స్త్రీ గర్భంలోకి వెళ్ళి ఇంకో జన్మ జన్మిస్తామా ప్రభువా అని అంటే, నో నో నో, నీళ్ళలోను అగ్నిలోను రక్షణలోను శ్రమలోను నీవు బాప్తీసం పొందాలి, క్రొత్తగా జన్మించాలి. 11వ వచనంలో ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టు పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు, దేవుని రాకడ కొరకు ఈ సృష్టి మిగుల కనిపెట్టుచున్నది. ప్రసవేదన పడుతుందంటే ఎప్పుడు వస్తావు ప్రభా అని ఇంకా మేము భరించలేం ఈ భూమి. ఎన్ని కాలాల మనుషుల్ని మేము భరించాం ఈ భూమి మీద. పితరుల కాలం నుండి ఎంతమంది ఈ భూమి మీద నడిచారండి? సూర్యుడు ఆకాశంలో వీళ్ళందరికీ ఇచ్చే ప్రభా ఇంకా చాలు, అవి కూడా కనిపెట్టుచున్నవి దేవుని రాకడ కొరకు. అందుకని మనం ఈ కాలంలో పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారే, రెండవ రాకడ ఉన్నదని జాగ్రత్త గలవారే మనం జీవించాలి, రక్షణ పొందాలి, బాప్తీసం పొందాలి. ప్రియులారా, ఇంకా డిలే చేయవద్దు. దేవుని రాకడ ఉన్నది, వచ్చే జన్మలో పొందుతానులే అనుకోవద్దు. వచ్చే జన్మలో కుక్కగానో పిల్లిగానో పుడతానని భ్రమలో ఏ మనుషుడు ఉండటానికి లేదు. మానవునికి ఇచ్చిన శ్రేష్టమైన విలువలతో విలువైన జీవితం ఒక్క జీవితమేనండి. ఈ ఒక్క జీవితాన్ని చక్కగా విలువగా జీవించాలి. తినాలంటే తినేయండి. ఆహారము వస్త్రాలు కలిగిన వారికి ఇంకో జన్మ ఉన్నది అని అనుకోవద్దు. ప్రేమ కలిగి ఉండండి, ఐక్యత కలిగి ఉండండి, సమాధానము కలిగిన వారుగా, హెల్పింగ్ నేచర్ కలిగిన వారుగా, ఈ ఒక్క జీవితంలో ఎంత చేయగలిగిన వారుగా ఉంటారో అంతగా మనము మానవ న్యాయ ధర్మములతో మనం చక్కగా జీవించాలి. క్రీస్తుకు తగ్గట్లుగా జీవించాలి. క్రీస్తును మహిమపరిచేటువంటి వారుగా ఉండాలి. ఇంకో జన్మ లేదండి. పంచభూతములు అంటే మానవునికి జీవించగలిగిన ఉనికి ఆ పంచభూతాలే మనకు ప్రియులరా, అవి లయమైపోతాయి. ఇంకా మానవుడికి జీవించడానికి సోర్సెస్ లేదు, ఛాన్స్ లేదు. ఏమండి, చంద్రమండలం మీదకి వెళితే ఈ స్పేస్ షూట్ లేకపోతే రేడియేషన్కి మనం ముద్ద అయిపోతాం, రక్తపు ముద్ద. అక్కడ నిలవలేం మనం ఆ రేడియేషన్కి. ఎన్ని కోట్లు ఉంటుందో ఆ స్పేస్ షూట్ వేసుకుని దాని ఉనికికి తట్టుకునేంతగా 23 రోజులు. మరి మన ఎవరది విలియమ్సా అమ్మా, Yeah, thank you. Sunita Williams చాలా నెలలు పట్టేసింది. అక్కడున్న స్పేస్లో ఉన్నటువంటి వారందరూ హెల్ప్ చేశారంట. ఆహారము, ట్యాబ్లెట్లు, క్యాప్సిల్స్. అంటే ఒక క్యాప్సిల్ వేసుకుంటే ఎన్ని రోజులు ఆహారము ఆకలి వేయదు. అవన్నీ రష్యా వాళ్ళు అక్కడ కూడా వాళ్ళు క్యాంప్ ఉన్న రిగ్గింగ్ చంద్రమండలం మీద స్పేస్లో చాలామంది ఉన్నారు కనుక వాళ్ళందరూ అంటే ఆమెకు జీవించడానికి హెల్ప్ కోరినప్పుడు అమెరికా దేశము వాళ్ళందరూ వాళ్ళు జీవించడానికి అన్ని నెలలు హెల్ప్ చేశారంట. లేకపోతే నెల 20 రోజులు వచ్చేద్దాం అనుకున్నారు వాళ్ళు. అక్కడ తట్టుకోలేడు మానవుని ఉనికికి తగ్గట్టుగా ఈ భూమి కూడా పంచవేంద్రములు, పంచభూతములు, భూమి ఆకాశములు, సూర్యుడు లయమైపోయినప్పుడు ఇంకా మానవుడు ఎక్కడ జన్మిస్తాడు? ఎక్కడ ఉంటాడు అసలు? 7 జన్మలు ఎక్కడ ఉండవండి ప్రియులారా. దేవుని రాకడ అతి సమీపముగా ఉన్నది. ఆయన చెప్పినవన్నీ గుర్తులు, 300 లేఖనాలు, ప్రవచనాలు ఆయన చెప్పిన రాకడ సిమ్టమ్స్లో ఇంచుమించు 200 పైనే జరిగిపోయినాయి. కొద్ది మాత్రమే మిగిలి ఉన్నాయి. అందుకనే మనం జాగ్రత్త పడదాం, సిద్ధపడదాం. పునర్జన్మ లేదండి, పునరుత్థానం ఉన్నది. తిరిగి లేస్తాడు. లేపబడిన మనిషి ప్రభువుతో కూడా ఆనందించే జీవితాన్ని వెతుక్కోవాలి. మనుషుడు పునర్జన్మ ఉన్నది అని 7 జన్మలు ఉన్నాయి. ఇంకో ఈ జన్మ కాకపోతే ఇంకో జన్మలో విసుగెత్తి ఈ జన్మలో చచ్చిపోతే ఇంకో జన్మలో రారాజుగా పుడతాను, లేకపోతే ధనవంతుడిగా ఏ ధనవంతుని ఇంట్లోనూ పుడతాను, ఈ కటిక పేదరికంలో ఈ జన్మలో పుట్టానని మనుషులు చాలామంది చచ్చిపోతున్నారు చీమల్లాగా. ఇంకో జన్మలో ఇంకోలాగా పుడతాను అని దూరదృష్టి లేనటువంటి మానవుని నైతిక జీవితంలో పునర్జన్మ లేదో, పునరుత్థానం ఉన్నది. మానవునికి ఒకటే జీవితము. ఈ ఒక్క అందమైన జీవితాన్ని చక్కగా, రమ్యంగా, ఆహ్లాదకరంగా, ప్రేమతో, అనురాగాలతో, సైక్యతతో చక్కగా జీవించండి. ఉన్నత విలువలతో ఉండండి, ఘనంగా జీవించండి, మహిమకరంగా ఉండండి. దేవుని బిడ్డలుగా ఈ ఒక్క జీవితమును చక్కగా ఆస్వాదించండి. ఇంకో జీవితం ఉన్నది, ఇంకో లోకం ఉన్నది, ఇంకో పునర్జన్మ ఉన్నదని భ్రమలో ఏ మనుషుడు బ్రతకవద్దని ఈ ఒక్క జీవితాన్ని చక్కగా ఆస్వాదిస్తూ దేవుని ప్రేమలో, ఐక్యతతో, కుటుంబ జీవితముతో సంతోషముగా మానవుడు జీవించాలని నేను కోరుచున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. డానీ వచ్చి ప్రార్థన చేసి మిగిలిన కార్యక్రమం నడిపిస్తారు.
మహాఘనుడా, మహోన్నతుడా, నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు నీ సన్నిధిలో, నీ సముఖంలో, నీ వాక్యం ద్వారా మా హృదయములను, మా ఆత్మలను బలపరిచిన విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. పునర్జన్మ ఉన్నదా లేదా అనే విషయం మీద ప్రభా మేము ధ్యానించడానికి నువ్వు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఆయన రెండవ రాకడ యందును ఈ భూమి మీద ఉన్న సమస్తము ప్రభా సమూలము నాశనము కాబోతున్నాయి అని ప్రభా బైబిల్ గ్రంథం తెలుపుతా ఉండి ఉన్నది. మరి ప్రభా, ఈ యొక్క నాశనమైపోయిన ఈ భూమి మీద మరొకసారి మేము ఎలా జన్మిస్తాం అనేటువంటి విషయం మీద ప్రభు ఈ రోజున వినబడిన వాక్యం నిమిత్తమై మేమందరము వాక్యమును గ్రహించి దాని ప్రకారం జీవించగలిగే జీవితం మాకందరికీ దయచేయండి. అలాగే ప్రభా, కూడి వచ్చిన వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎవరి ఏ అవసరతతో, ఏ అక్కరతో నీ సన్నిధిలో అడుగు పెట్టినను క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో వారి యొక్క ప్రతి అవసరతను తీర్చిపెట్టమని ప్రార్థిస్తూ ఉండి ఉన్నాం ప్రభా. ఈ సమయంలో ప్రభా, కానుకలు ఎత్తబోచుండగా ఎవరైతే గుంపులు విప్పి నీ సన్నిధిలో కానుకలను సమర్పిస్తా ఉండి ఉన్నారో వారి చేతుల కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి, మీరు దీవించండి. అలాగే ఈ కానుకను కూడా నీ సేవార్థమై వాడుకొనమని, విన్న వాక్యమును ప్రభా ఎత్తబోచున్న కానుకను మీరు దీవించి ఈ ఫలభరితమైన ఆశీర్వాదం మా కుటుంబాలకు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.